హే ఫ్రెండ్స్, మీరు ఆధార్ కార్డ్ని పోగొట్టుకున్నారా? నెంబర్ కూడా గుర్తులేదా? మళ్ళీ ఎలా పొందాలి అని టెన్షన్ పడుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. మీ ఆధార్ నెంబర్ లేకపోయినా ఈజీగా మళ్ళీ ఆధార్ కార్డ్ని డౌన్లోడ్ చేసుకోవడానికి ఒక సింపుల్ ట్రిక్ అయితే ఉంది. అది చాలా సేఫ్ అండ్ సెక్యూర్ పద్ధతి అనమాట. వీడియోని పూర్తిగా చూడండి, ఎటువంటి మిస్టేక్ లేకుండా మీ ఆధార్ కార్డు రికవర్ చేసుకోవచ్చు. దానికోసం మీరు ఏదైనా ఒక బ్రౌజర్ని ఓపెన్ చేయండి. ఇది మీరు సిస్టంలో అయినా చేసుకోవచ్చు, మొబైల్ అయినా చేసుకోవచ్చు. సింపుల్గా ఆధార్ అనేసి టైప్ చేసి సెర్చ్ చేయండి. తర్వాత ఫస్ట్ లింక్ పైన క్లిక్ చేయండి. ఈ విధంగా వస్తుంది. లాంగ్వేజ్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా ఇంటర్ఫేస్ వచ్చిన తర్వాత ఇక్కడ మై ఆధార్ అనే ఒక ఆప్షన్ ఉంది. దానిపైన క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ retrieve lost or forgotten UID EID అనేసి ఒక ఆప్షన్ ఉంది. దానిపైన క్లిక్ చేయండి. మీరు ఈ ఆప్షన్ని కనుక్కోలేకపోతే నేను డిస్క్రిప్షన్లో దీని డైరెక్ట్ లింక్ని అయితే ఇచ్చాను. అక్కడి నుంచి మీరు డైరెక్ట్గా ఇక్కడికి ఈ వెబ్సైట్లోకి అయితే రావచ్చు అనమాట. ఈ విధంగా ఈ వెబ్సైట్ని అయితే ఓపెన్ చేసిన తర్వాత రెండు ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఒకటి మీ ఆధార్ నెంబర్ని కనుక్కోవడానికి, ఇంకా రెండోది వచ్చేసి మీ ఎన్రోల్మెంట్ ఐడి నెంబర్ని కనుక్కోవడానికి. మనకు ఆధార్ నెంబరే కావాలి కాబట్టి ఈ ఆధార్ నెంబర్ పైన ఈ విధంగా టిక్ ఉంచుకోండి. దీనికి మీకు కావాల్సినవి ఏంటంటే ఫస్ట్ మీ ఆధార్ కార్డ్ అనేది మీ మొబైల్కి లింక్ అయి ఉండాలి, ఆ మొబైల్ మీ దగ్గర ఉండాలి. సెకండ్, మీ పేరు ఏదైతే ఉందో ఆధార్లో ఏ విధంగా ఉందో అదే పేరు మీకు స్పెల్లింగ్లతో సహా గుర్తుండాలన్నమాట. ఒక్క లెటర్ తప్పున్నా మీకు ఈ ఆధార్ కార్డు డౌన్లోడ్ అవ్వదన్నమాట. సో మీ పేరు మీకు గుర్తుంటది కాబట్టి నో ప్రాబ్లం. ఇక్కడ మీ పూర్తి పేరునైతే ఎంటర్ చేయండి. తర్వాత మీ మొబైల్ నెంబర్ ఏదైతే ఆధార్కి లింక్ అయి ఉందో ఆ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయండి. ఒకవేళ మీ దగ్గర మొబైల్ లేదు, మీ ఆధార్ కార్డుకి మెయిల్ ఐడి కూడా లింక్ అయి ఉంది అన్నట్లయితే ఇక్కడ మీ మెయిల్ ఐడిని కూడా ఎంటర్ చేసుకోవచ్చు. తర్వాత క్యాప్చాన్ అయితే ఎంటర్ చేసి సెండ్ ఓటీపీ పైన క్లిక్ చేయండి. అంతే, మీ రిజిస్టర్డ్ మొబైల్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయండి. తర్వాత సబ్మిట్ బటన్ పైన క్లిక్ చేయండి. మీకు ఈ విధంగా చూపిస్తుంది. దీని అర్థం ఏంటంటే మీ ఆధార్ నెంబరు మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి మెసేజ్లో వచ్చేసి ఉంటుంది. ఆ నెంబర్ని మీరు కాపీ చేసుకోండి. ఇప్పుడు ఏ విధంగా డౌన్లోడ్ చేయాలో నేను చెప్తాను చూడండి. ఇక్కడ మై ఆధార్ అనేసి ఒక ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ డాష్ బోర్డ్ అనేసి దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరు రెండు పద్ధతుల్లో మీరు ఆధార్ కార్డుని అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ పద్ధతి ఏంటంటే ఇక్కడ డౌన్లోడ్ ఆధార్ అనే ఒక ఆప్షన్ ఉంది. దానిపైన క్లిక్ చేసి మీరు ఇక్కడ ఆధార్ నెంబర్ని ఎంటర్ చేసి క్యాప్చాన్ ఎంటర్ చేసి సెండ్ ఓటీపీ పైన క్లిక్ చేసిన వెంటనే ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇంకా సెకండ్ పద్ధతి ఏంటంటే మళ్ళీ డాష్ బోర్డ్ లోకి అయితే వెళ్ళండి. ఇక్కడ లాగిన్ అనేసి ఒక ఆప్షన్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేసి మీ ఆధార్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయండి. మీకు మెసేజ్లో వచ్చి ఉంటుంది కదా. తర్వాత క్యాప్చాన్ ఎంటర్ చేసి లాగిన్ విత్ ఓటీపీ అని ఉంది కదా, దానిపైన క్లిక్ చేస్తే మీకు ఓటీపీ అనేది వస్తుందన్నమాట. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయండి. తర్వాత లాగిన్ బటన్ పైన క్లిక్ చేయండి. అంతే, ఇక్కడ మీ ఆధార్ పోర్టల్ అయితే మీరు లాగిన్ అవుతారనమాట. ఇక్కడ నుంచి మీరు డౌన్లోడ్ ఆధార్ పైన క్లిక్ చేసి సింపుల్ గా డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. ఈ డౌన్లోడ్ అయిన ఆధార్ కార్డు PDF రూపంలో డౌన్లోడ్ అవుతుంది. దీన్ని ఓపెన్ చేయాలంటే ఒక పాస్వర్డ్ అయితే అవసరం ఉంటుంది. ఆ పాస్వర్డ్ ఏంటంటే మీ పేరులోని మొదటి 4 అక్షరాలు క్యాపిటల్ లెటర్స్ లో ఎంటర్ చేయండి. అలాగే మీ డేట్ ఆఫ్ బర్త్ ఇయర్ ఏదైతే ఉంటుందో పుట్టిన సంవత్సరం, దాన్ని ఆ 4 అక్షరాల తర్వాత ఎంటర్ చేసి ఓకే పైన క్లిక్ చేస్తే అది ఓపెన్ అయిపోతుంది అనమాట. ఈ విధంగా మీరు మీ ఆధార్ కార్డ్ని పోగొట్టుకున్నట్లయితే సింపుల్గా రికవర్ అయితే చేసుకుని డౌన్లోడ్ చేసుకోవచ్చు.
ఓకే, ఈ ఇన్ఫర్మేషన్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇందులో ఏదైనా డౌట్ ఉన్నట్లయితే నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అలాగే ఇటువంటి ఏదైనా డౌట్స్ మీకు ఉన్నట్లయితే అవి కూడా కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా వీడియో చేసేందుకైతే ట్రై చేస్తాను. ఈ వీడియోని షేర్ చేయండి, చాలా మందికి యూజ్ అవుతుంది. ఓకే, బాయ్, మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.